ఇప్పుడు బ్రాహ్మణస్య ముఖమాసీత్ బాహురాజన్య కృత, అదేగా మీకు పురుష సూక్తంలో అదే చెప్పేది మీరు ప్రస్తావించే
అవును.
అవును.
భరత్.
అవునండి.
అందులో
దాన్ని 100% మనం ఉపయోగించుకుంటున్నాం ఇప్పుడు.
ఏ బ్రాహ్మణుడు ముఖం నుంచి పుట్టాడు?
అవును. ఆ విశ్వకర్మ ముఖం నుంచి పుట్టిన వాళ్ళు ఎవరు? మనమే కదా.
అవును.
పుట్టింది ఎవడు? ఎప్పుడు పుట్టాడు?
అవును.
వీళ్ళంతా నుంచి వచ్చిన వాడు.
అవును.
వీళ్ళందరి దగ్గర నుంచి పుట్టారా? పుడుతూ తరతరాలుగా మళ్ళీ వాళ్ళే పుడుతూ వాళ్ళే చస్తూ వాళ్ళే పుడుతూ మళ్ళీ వచ్చారా?
<laughs>
బ్రాహ్మణస్య ముఖమాసీత్. ఇప్పుడు బ్రాహ్మణత్వం ఎక్కడ ఉంటుందంటే ముఖంలో ఉంటుందండి.
అవునండి. దానికి సాయనాచార్యులు వేరే వాళ్ళ భాష వేరేలా ఉంటుంది.
ముఖం విజ్ఞాన సంపన్నుడి యొక్క ముఖం, వేద విజ్ఞాన సంపన్నుడి యొక్క ముఖం తీవ్రంగా ఉంటుంది.
అవును.
ముఖంలోనే ధైర్యం ఉంటుంది, ముఖంలోనే స్వచ్ఛత ఉంటుంది. అది అటువంటి ముఖం ఉన్నవాడు బ్రాహ్మణుడు.
అవును.
బాహు రాజన్యకృత అంటే రాజన్యుడు అంటే రాజు అని అర్థం. రాజు పరిపాలన దక్షత ఎక్కడి నుంచి వస్తుందంటే బాహుబలంలో నుంచి వస్తుంది. బలం అంటే ఎక్కడ ఉంటుంది? మనిషికి బలం అంటే బాహువుల్లో ఉంటుంది, పిక్కల్లో ఉంటుంది. మరి బాహు రాజన్యకృత, ఎవరైతే బాహుబలం కలిగిన వాడో వాడు రాజు. తపస్య యద్వైశ్య పద్భ్యాగం శూద్రో అజాయత. శూద్రుడు అంటే కష్టపడి పని చేసేవాడు, వాడికి కాళ్ళు కావాలి. కాళ్ళలో సత్తు ఉంటేనే కష్టపడి పని చేయగలడు ఎవడైనా. అలా కష్టపడి పని చేసేవాడు ఎవడైనా సరే వాడికి ఏముంటుందంటే విజ్ఞానవంతుడైన వాడిని చూసినప్పుడు వాడికి నమస్కారం చేస్తాడు, కేవలం శరీర కష్టంతో పనిచేసేవాడు. అందువలన ఇక్కడ ఊరు తదస్యద్వైశ్య అంటే వాడు కూర్చొని వ్యాపారం చేస్తాడు, తొడల మీద కూర్చొని వ్యాపారం చేస్తుంటాడు వైశ్యుడు, వాడు చేసే పని అది. ఇవన్నీ వాటికి సంకేతాలు. అంతేగాని అక్కడి నుంచి ఆవిర్భవించారు అని అంటే అసలు భూమి ఎక్కడి నుంచి ఆవిర్భవించింది? పద్భ్యాం శూద్రో, అక్కడ ఎక్కడుంది? దేశం విశ్వకర్మ సూక్తంలో వస్తుంది. పాదముల నుంచి
అద్య సంభూత.
అద్య సంభూత కాదు కాదు. విశ్వతశ్చక్షురుత విశ్వతో ముఖో విశ్వతో బాహురత విశ్వతస్పాత్ సంబాహుభ్యాన్ నమది సంపతత్రై ద్యావా భూమి జనయన్ దేవ ఏకః. బాహు దివిలోకము, పతత్రై పాదముల నుండి భూలోకం పుట్టిందన్నాడు. అంటే ఇప్పుడు భూలోకం దేనికి చెందింది? ఇప్పుడు భూమి నుండి శూద్రుడు పుడితే భూమి కూడా శూద్రత్వంలో ఉన్నట్టే లెక్క.
అవును.
ఆవిడ తెల్ల ఎలా అయింది?
విష్ణువు భార్య ఎలా అయింది?
అవును.
చదువుకున్నాం కదా రోజు.
అవునవును.
ఆయన పాదాల నుంచి భూమి పుట్టింది కదా.
అవును.
ఆయన పాదాల నుంచి భూమి పుట్టిందా? వీళ్ళు ఎవరు పుట్టారని చెప్పాలా ముందు.
అవును.
భూమి పుట్టి పాదాల నుంచి పుట్టింది.
హ్మ్.
కదలిక నుంచి ఆకాశం ద్యులోకాలు పుట్టినాయి అని చెప్పారు.
హ్మ్.
ఇవన్నీ ఏమిటంటే అనంతర కాలంలో పురుష సూక్తంలో వాళ్ళు వర్ణ వివక్షను పెంచితే గాని మేము వాళ్ళు సంరక్షించబడాలి అంటే నిరంతరం మేము పైనే కూర్చోవాలి అని అంటే దీన్ని ఈ విధంగా మంత్రాలు కల్పించాలి, కల్పించి తప్పుడు వ్యాఖ్యానాలు చేసి ప్రచారం చేయాలి
ఇప్పుడు వాళ్ళు రాసుకున్న వ్యాఖ్యానమే మనకు ఆయుధంగా తయారవుతుంది.
అని.
అంటే వాళ్ళు చేసిన అబద్ధాన్నే మనం అదే ప్రజలకు తీసి చెప్తే సరిపోతుందనమాట.
అందుకని ఇది
నిజమైన వ్యాఖ్యానం మీరు చెప్పింది నిజమైన వ్యాఖ్యానం. తర్వాత సాయనాచార్యులు కూడా ఇదే అర్థం వచ్చేలా చెప్పారాయన.
పురుష ఇలా వాళ్ళు అనేకమైన కథలని వాళ్ళు కల్పించి తమ ఆధిక్యతను అలా వాళ్ళు సమాజంలో స్థాపించుకోవటం, చెదిరిపోకుండా స్థాపించుకోవడం. ఎన్నండి, బ్రాహ్మణుడు హంతకుడు కదా,
అవును.
ఎన్ని చేయలేదు వాళ్ళు? రాజులకు సలహాలు ఇచ్చి ఎంతమందిని చంపించలేదు?
అవును.
రాజులకు సలహాలు ఇచ్చి ఎంతమంది చంపించలేదు? ఎంతమంది బౌద్ధులను చంపలేదు?
అవును.